Telangana పత్తి రైతులకు తీపి కబురు, సీసీఐ కొనుగోలు కేంద్రాలు ప్రారంభం. Hi friends, welcome back to our channel B N H agriculture channel. So మన తెలంగాణ రాష్ట్రంలో అయితే పత్తి కొనుగోలు అయితే ప్రారంభమైనాయి. సో ఇది ఎక్కడ ప్రారంభమైంది, ఏ జిల్లాలో అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో మాత్రం కొత్త వాళ్ళు చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కాస్త సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. Thank you. Cotton corporation of India C C I ఆధ్వర్యంలోని పత్తి కొనుగోలు కేంద్రాలు ప్రారంభమయ్యాయి. ఈ మేరకు ఇవాళ ఖమ్మం జిల్లాలో మదులపల్లిలో పత్తి కొనుగోలు కేంద్రానికి మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి స్టార్ట్ చేశారు. ఈ ఏడాది ఖరీఫ్ మార్కెటింగ్ సీజన్లో మూడు వందల పదిహేడు జిన్నింగ్ మిల్లులను సీసీఐ ఇప్పటికే నోటిఫై చేయగా కొనుగోలు మరో నాలుగు ఐదు రోజుల్లో ఊపందుకొనున్నాయి. అదేవిధంగా రేపు ఖమ్మం జిల్లాలోని పలు కొనుగోలు కేంద్రాలు ప్రారంభం కానున్నాయి. ఈ నెల ఇరవై నాలుగు నల్గొండ జిల్లాలో పలు సీసీఐ కేంద్రాలు మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రారంభించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ వానాకాలంలో నలభై ఐదు పాయింట్ ముప్పై రెండు లక్షల ఎకరాల్లో రైతులు పత్తి సాగు చేయగా ఇరవై ఎనిమిది పాయింట్ ఇరవై తొమ్మిది లక్షల టన్నులు దిగుబడి వస్తుందని అధికారులు అంచనా వేస్తున్నారు. అదేవిధంగా కిసాన్ కపాస్ యాప్ ద్వారా నమోదు చేసుకున్న రైతులే పత్తి విక్రయించేలా సీసీఐ మార్కెటింగ్ శాఖలు ఏర్పాట్లు పూర్తి చేశాయి. రాష్ట్ర వ్యాప్తంగా పత్తి సాగయ్యే ప్రధాన జిల్లాలలో అన్నదాతలు జోరుగా పత్తిని తీసుకు తీస్తున్నారు. ఇక రైతులు సమస్యలు పరిష్కారం కోసం టోల్ ఫ్రీ నంబర్ను అందుబాటులోకి తీసుకొచ్చాయి. మార్కెటింగ్ శాఖ టోల్ ఫ్రీ నంబర్ వచ్చేసి పద్దెనిమిది రెండు సున్నాలు ఐదు తొమ్మిది తొమ్మిది ఐదు ఏడు ఏడు తొమ్మిది ద్వారా ఉదయం ఏడు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు ఫిర్యాదులు చేసుకునే అవకాశం కల్పించింది. ప్రతి ఉమ్మడి జిల్లాకు వ్యవసాయ సహకార శాఖ శాఖలోని డైరెక్టర్ మరియు ఎండి స్థాయి అధికారులను పర్యవేక్షకులుగా నియమించింది. జిల్లా కలెక్టర్లతో సమన్వయం చేసుకొని రైతులు సమస్యలు తక్షణమే పరిష్కరించేలాగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం అయితే చేపడుతున్న కార్యక్రమాలను రైతులందరూ సహకరించాలని చెప్తున్నారు. సో పత్తి రైతులు మీరైతే కిసాన్ కపాస్ యాప్ ద్వారా అయితే పత్తిని నమోదు చేసుకుంటేనే మీ పత్తి సీసీ అయితే కొనుగోలు చేస్తుంది, లేదంటే కొనుగోలు చేయదు. సో ఏదైనా సమస్య వస్తే టోల్ ఫ్రీ నెంబరు చెప్పాను, ఆ టోల్ ఫ్రీ నెంబర్ని కాల్ చేసి మీరు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. ప్రతి ఒక్క రైతులైతే కప్ కిసాన్ కపాస్ యాప్ అప్లై చేసుకో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.